Welcome back to my channel Na rangula prapancham. అందరూ బాగున్నారా? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
భోగి మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు.
నేను మొత్తం 3 పార్ట్స్ కింద డివైడ్ చేసుకున్నాను. ఒకటి భోగి, ఒకటి సంక్రాంతి, ఇంకొకటి కనుమ. సో ఇది పార్ట్ 1 అనమాట. మా భోగి రోజు నేనేం చేశానో ఈ వీడియోలో మొత్తం అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. మార్నింగ్ నేను యోగా చేసేసి రెడీ అయిపోయి యశమ్మ నేను డ్రెస్సెస్ వేసుకుని ఇలా ఒక పోజ్ ఇచ్చేసామన్నమాట చిన్న వీడియో కోసం. నలుగు, పిండి వంటలు, తలస్నానాలు, కొత్త బట్టలు, భోగి మంటలు, ఇంటి నిండా చుట్టాలు, భోగ భాగ్యాలనిచ్చే భోగి, సరదాలనిచ్చే సంక్రాంతి, కమ్మని కనుమ. కొత్త సంవత్సరంలో కొత్త వెలుగుల్ని నింపాలని, మాతో పాటు మీ అందరికీ అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులకి మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు. పిడకలు పట్టుకొని భోగి మంట దగ్గరికి బయలుదేరిపోయాం.
నువ్వు కూడా ఒకసారి తాంబూలం పెట్టుకో.
సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేది 3 రోజుల పండుగ. 3 రోజుల్లో మొదటి రోజు పండుగే భోగి పండుగ. భోగి రోజు చేసే కార్యక్రమాలు నేను చిన్నప్పటి నుంచి చూసేది ఏంటంటే జనవరి 14న పడుతుంది. ఒక్కొక్కసారి అది మారొచ్చు కూడా. అంటే లాస్ట్ ఇయర్ 13th పడింది, ఈ ఇయర్ మళ్ళీ 14th పడింది. ఈ రోజున అంటే భోగి రోజున ఉదయాన్నే లేచి 3:30 4 మధ్యలో అందరూ లేచి భోగి మంటలు వెలిగిస్తారు. దీనిని సంవత్సరంలో ఈ కాలంలో అంటే ఆ కాలంలో ఉండే చలి పారద్రోలటానికే కాక ఇంకో సందర్భంగా కూడా జరుపుకుంటారని నేను ఎక్కడో చదివాను. ఇంట్లో ఉండే పాత చీపుర్లు, తట్టలు, విరిగిపోయిన బల్లలు ఇలా కొత్త వాటితో నిత్య నూతన జీవితం ఆరంభించటానికి పాత వాటిని ఆ మంటల్లో వేస్తారని విన్నాను. కొత్త వాటితో నిత్య నూతన జీవితం ఆరంభించడానికి గుర్తుగా కూడా ఈ రోజుని భోగి మంటల్లో వెలిగిస్తారు. భోగి మంటల్లో పిడకలను కూడా వేస్తాం. పిడకలను ఎందుకు వేస్తాము అంటే ఈ పిడకలు కాలుతున్నప్పుడు వచ్చే గాలి మనం పీలిస్తే మంచిదని అంటారు కాబట్టి పిడకలను వేస్తారు. ఇవి కూడా ఆవు పిడకలు వేస్తారు. జనరల్గా ఈవినింగ్ టైంలో అంటే భోగి రోజు ఈవినింగ్ టైంలో బొమ్మల కొలువు పెడతారు, భోగి పళ్ళు వేస్తారు. బొమ్మల కొలువు యశు స్కూల్లో చేశారు. నేను ఆ వీడియోస్ లాస్ట్లో యాడ్ ఆన్ చేస్తాను, ఆ క్లిప్స్ అన్నీ ఒకసారి చూడండి. అండ్ యశుకి పండగలన్నా ఎవరైనా ఎక్కువ జనం వచ్చినా చుట్టాలు వచ్చినా చాలా ఇష్టం. డ్యాన్స్ చేస్తూనే ఉంటుంది, చాలా మాట్లాడుతుంది, చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటుంది.
ఇక్కడ రోడ్ మీద డ్యాన్స్ వేస్తుంది, ఎవరు చూసినా దానికి అనవసరం అన్నట్టు వేస్తూనే ఉంది. మేము ఆపడానికి అయితే ట్రై చేయలేదు, తను ఎంజాయ్ చేయాలి కాబట్టి వదిలేసాం. ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే భోగి పిడకలు వేసాం కదా, అది తీస్తున్నాను, ఎందుకంటే బొట్టు పెట్టుకుందామని చెప్పి. భోగి అనగానే పిల్లలకి పేరంటం చేసి వారి మీద పోసిన రేగిపళ్ళు గుర్తుకు వస్తాయి. ఇది మేము కూడా చేసాము యశుకి. భోగి పండుగ రోజు సాయంత్రం పెద్దలు వాళ్ళ ఇంట్లో చిన్న పిల్లలు, 5 ఏళ్ళలోపు ఉన్న చిన్న పిల్లలకి రేగిపళ్ళు పోస్తారు, అంటే భోగి పళ్ళు అని కూడా అనొచ్చు. ఇక్కడ నేను యశుకి బాయ్ చెప్పాను, అక్కడ వెళ్తుంది. సో వెనక్కి తిరిగి బాయ్ చెప్తుంది, సో నేను కూడా బాయ్ చెప్తున్నాను. భోగిపళ్ళు ఎందుకు పోస్తారని నేను కొన్ని దగ్గర చదివిన దాని ప్రకారం అండ్ విన్న దాని ప్రకారం ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కథ ఉంది. భోగిపళ్ళు వేసేటప్పుడు మనకి రేగి పండ్లు, కొంతమంది చెరుకు గట్లు, ఇంకా బంతి పువ్వులు, బంతి పూలు అంటే బంతిపూల రేకులు, కొన్ని చిల్లర వేస్తాము అండ్ వాటితో పాటు కొన్ని చాక్లెట్ వేస్తాము, కొన్ని అక్షింతలు కూడా కలుపుతాము. సో ఇలా కొత్త బట్టలు వేసి వాళ్ళని కూర్చోబెట్టి సాయంత్రం వేళలో చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్ళందరినీ పిలిచి వారితో పిప్పడి నిండా భోగి పళ్ళు తీసుకొని ఇలా 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీదుగా వేస్తారు. సో వీళ్ళకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా వాళ్ళ పైన వేయొచ్చు. ఇలా వీళ్ళ మీద నుంచి వేసిన పళ్ళన్నీ కింద పడతాయి కదా, సో మన ఇంటికి చిన్న పిల్లలు వస్తారు కదా, వాళ్ళు దీన్ని ఏరుకుంటారనమాట. ఇది ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయమే, కొత్తగా నేనేం చెప్పట్లేదు, నా వరకు నాకేం తెలుసో అదే చెప్తున్నా. నేను కొన్నింటిలో చదివిన దాని ప్రకారం రేగిపళ్ళతో పాటు బంతిపూ రేకుల్ని వాడటం వల్ల కూడా పిల్లల చుట్టుపక్కల ఉండే క్రిములన్నీ మాయమైపోతాయంట. అంతేకాకుండా బంతిపూలకు ఉన్న ప్రాథమిక లక్షణం క్రిములను చంపడమే. చర్మ సంబంధమైన ఎలాంటి వ్యాధి నుంచైనా ఉపశమనం కలిగించే లక్షణం దీనికి ఉందని ఒక దగ్గర చదివాను. ఇదే కాకుండా ఇంకా ప్రయోజనాలు ఉన్నాయని ఇంకా చదివాను. లైక్ చిన్నారులకు నరదృష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుందంట. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని కూడా నమ్ముతారు. ఇంకో నమ్మకం ఏంటంటే రేగిపళ్ళను పిల్లల తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని మరియు పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగుతుందని కూడా భావిస్తారు. ఏ కాకుండా సూర్య భగవానుడు ఆశీస్సులు పిల్లలకి లభించాలనే సూచనగా ఈ భోగి పండ్లను పోస్తారంట. రేగి పండ్ల ప్రాముఖ్యత ఏంటంటే నరనారాయణులు ఈ రేగు చెట్టు వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఆ ఫలాలను తింటూ తమ తపస్సును కొనసాగించారని చెప్తుంటారు. మరికొందరు నరనారాయణులు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి బదరికావనంలో ఘోర తపస్సు చేస్తున్న సమయంలో దేవతలు వారి తలల మీద బదరి ఫలాలని కురిపించారని చెప్తారు. దక్షిణ భారతదేశంలో సంక్రాంతి నాటికి ఈ రేగిపళ్ళు అందుబాటులోకి వస్తాయి. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలకు నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సంప్రదాయం వచ్చిందని ప్రాముఖ్యత. ఇంకొకటి ఏంటంటే భారతీయ వాతావరణానికి తగినట్లుగా రేగి చెట్లు ఎలాంటి ఒడిదుడుకులనైనా ఎదుర్కొని పెరుగుతుందంట. 15 డిగ్రీల నుంచి విపరీతమైన 50 డిగ్రీల వరకు ఎలాంటి ఉష్ణోగ్రతనైనా తట్టుకునే నిలబడుతుందంట. అంతేకాకుండా ఈ రేగి పండ్లు తినడం వల్ల పిల్లలకి రోగనిరోధక శక్తి పెరగడమే కాకుండా ఈ రేగి పండ్లు తినడం వల్ల ఆరోగ్యానికి అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని నమ్ముతారు. సో ఇలా ఈ భోగి పండ్లకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రయోజనం ఉందని నేను చదివి తెలుసుకున్నాను అండ్ కొన్ని విన్నాను కూడా. మీ అందరికీ ఇది ముందే తెలుసుంటే నేను చెప్పిన మాటలు జస్ట్ వినండి, ఒకవేళ తెలియకపోతే తెలుసుకోండి. అండ్ నేను ఇక్కడ ఏదైనా తప్పుగా చెప్పుంటే నన్ను క్షమించండి. అండ్ మీకు ఏదైనా కొత్తగా తెలుసుంటే నా కింద కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఇక్కడున్న పిల్లలందరికీ ఒక గ్రూప్ ఫోటో తీసేసాము. ఎందుకంటే ఇది ఇప్పుడు కాదండి, తర్వాత ఎప్పుడైనా యశ్ చూసుకున్నా, అంటే కొంచెం పెద్ద యశ్ చూసినా మేము చూసుకున్నా మాకు ఒక మెమొరీలా ఉంటుంది కదా. ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరుతాయన్నట్టు సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఎవరు పుట్టిన ఊరికి వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోవటం అందరూ చూస్తున్నదే. ఒక దగ్గర చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి ఉద్యోగాల పేరుతో వేరే వేరే ఊర్లు వెళ్ళే ప్రతి ఒక్కరికి ఈ పెద్ద పండుగ అంటే కొత్త సంవత్సరం అడుగుపెట్టిన వచ్చే మొదటి పండుగని మన ఊర్లో జరుపుకుంటే ఆ సరదానే వేరు. నిజమే కదా? మీరు మీ పండుగని ఎలా జరుపుకున్నారో నాతో షేర్ చేసుకోండి.
నువ్వు తూతుంటావా? వెళ్ళు తూతో.
నువ్వు తూచో, ఇద్దరు కలిసి తీసుకొని పోటు.
లల్లి తూతుంటాడంట. వెళ్ళు కూర్చో, వెళ్ళు నాన్న కూర్చో.
ఇక్కడ ఈ బాబు మాటలు నాకు చాలా క్యూట్గా అనిపించాయి, అందుకనే వాల్యూమ్ పెట్టా క్లిప్ యాడ్ చేశాను. యశుని ప్లేస్ ఇవ్వమని 2 టైమ్స్ అడిగితే పాపం లెగ్స్ ఇచ్చింది. నార్మల్గా అయితే ఇవ్వదు, వాడు ఎక్సైట్మెంట్ చూసి ఇచ్చినట్టుంది.
ఎవరు సార్ మీరు? I'm Gazala from Washington DC, CEO Sonic Solution.
I'm Venky Seethampeta from Vizag.
So పాప లేదా బాబు ఎవరుంటే వాళ్ళకి 3 times clockwise, 3 times anti clockwise తిప్పి అప్పుడు భోగి పళ్ళు పోస్తారు. భోగి పళ్ళు పోయడానికి వచ్చిన పేరెంటాలకి బొట్టు పెట్టి గంధం పూసి తాంబూలం ఇచ్చి ఇప్పుడు పంపిస్తారు. ఇలా భోగిపల్లి కార్యక్రమం మొత్తం అయిపోయిన తర్వాత ఫైనల్ వీళ్ళకి హారతిస్తామన్నమాట, వీళ్ళకి దిష్టి పోవటానికి. అండ్ ఇలా చూసి ఊరుకోకుండా ఒక లైక్ కొట్టండి. నా ఈ సంక్రాంతి ఫస్ట్ డే వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మీరు మీ ఫ్యామిలీతో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు వీలైతే కింద కామెంట్ చేయండి.
కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, ఇది సంక్రాంతి part 1 vlog, 2 and 3 కూడా అప్లోడ్ చేస్తాను. వీలైతే ఆ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసుకోండి. And thank you so much for watching my video till the end. Subscribe to my channel Na Rangula Prapancham. See you in the next video. అంతవరకు this is Kusuma signing off.